రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మధురపూడి ఎయిర్పోర్టులో శుక్రవారం పుష్పగుచ్చం అందించి ఘన స్వాగతం పలికిన జిల్లా కలెక్టర్, ఎస్పీ. అక్కడి నుండి తూర్పుగోదావరి జిల్లా వేమగిరి వద్ద ఇటీవల కాలంలో గేమ్ చేంజర్ సినిమా ముందస్తు విడుదల కార్యక్రమానికి హాజరై తిరిగి ఇంటికి వెళ్లే క్రమంలో కాకినాడ జిల్లాకు చెందిన చరణ్, మణికంఠలు ప్రమాదానికి గురై మరణించిన రంగంపేట మండలం ముకుందవరం గ్రామం వద్ద సంఘటనా స్థలాన్ని పరిశీలించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి, కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎస్పీ విక్రాంత్ పటేల్, ఇతర అధికారులతో
ప్రమాద వివరాలను అడిగి తెలుసుకున్నారు.
ముందుకెళ్ళమాక, ముందుకెళ్తే కెమెరా లాక్కుపోద్ది. అది నీ ఇష్టం. జాగ్రత్త బాబాయ్, కింద పడతావు మళ్ళీ. వెళ్ళిపోయింది మళ్ళా నీ వల్ల మమ్మల్ని మమ్మల్ని.
3 నిమిషాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేరుకుంటారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి
వస్తుంది, వస్తుంది, కాన్ వచ్చింది.
ఇప్పుడే కాకినాడ ఏదైతే ముందు ఇక్కడ పరిస్థితిని పరిశీలిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఏదైతే ఏడీబీ రోడ్డు ఉందో రాజానగరం నుంచి ఇటు పిఠాపురం, అలాగే
వస్తుందిరా బాస్.
మొన్న గేమ్ చేంజర్ సినిమా ఈ ఏడీబీ రోడ్డు ఇక్కడ ఇద్దరు మెగా అభిమానులు
సార్ ఆగారు సార్, ఆగారు సార్, ఆగారు సార్, ఆగారు సార్, ఆగారు సార్.
బైక్ మీద ఉంటుంటే చనిపోయారు. మణికంఠ, చరణ్ ఈ కుటుంబాలకి 5 లక్షల రూపాయలు పవన్ కళ్యాణ్ ప్రకటించిన పరిస్థితి ఉంది.
ఒకటి సార్, అంతే అంతే సార్, అంతే సార్. ఇప్పుడు అంతే సార్, అంతే సార్.
అలాగే ఆర్థిక సాయం కూడా
ఇంకా లేదు సార్, జస్ట్ ఇప్పుడు దిగింది సార్, కారు ఆగింది సార్.
ఉదయ్ శ్రీనివాస్ ప్రకటించారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ప్రమాదం ఎలా జరిగింది, ఏ విధంగా జరిగిందో పవన్ కళ్యాణ్ ఏదైతే బైక్ ఇక్కడ వచ్చారో, మరి ఎవరైతే గతంలో మృతి చెందారో ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించారు జనసేన నాయకులు అందరూ కూడా. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏదైతే స్పాట్ ఉందో స్పాట్ లో ఆ బండికి సంబంధించిన ఆ చక్రాలు పూర్తిగా చెల్లాచెదరుగా పడున్నాయి, చల్లాచెదరుగా పడున్నాయి. వీటన్నిటిని కూడా జరిగిన సంఘటన వెంటనే తాను ఏడీబీ రోడ్ లో ప్రయాణించి ఈ సంఘటన స్థలాన్ని కూడా చూస్తాను, రోడ్డు పరిస్థితి కూడా ఎలా ఉందో గమనిస్తానని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ అదే రోజు ప్రకటించారు. అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడికి వస్తూ పవన్ కళ్యాణ్ ఇక్కడ ఈ ఘటనా స్థలాన్ని ఎవరైతే చరణ్, మణికంఠ మృతి చెందారో ఈ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మొత్తం ఈ ప్రమాద స్థలం ఎలా ఉంది అంటే ఏడీబీ రోడ్డు నోచుకోలేదు, రోడ్డు మంచిగా లేకపోయింది, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్డు మరమ్మతు పనులు చేపట్టలేదు. దీంతో మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చాక గత 3 నెలల నుంచి పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో చూసినట్లయితే కొన్ని డైవర్స్ వాహనాలు వెళ్ళి వస్తూ ఉండడంతో కాస్త ఈ పరిస్థితి అంటే ఎదురుకుండా వస్తున్న ఐసర్ వ్యాన్ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది అని నిర్ధారించిన పరిస్థితి ఉంది. ప్రకటించిన విధంగా పవన్ కళ్యాణ్ ముందు ఇక్కడికి వచ్చి ఈ సంఘటనా స్థలాన్ని చూస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి పిఠాపురం వెళ్తారు. పిఠాపురంలో ఇక్కడ గోకులాన్ని ప్రారంభిస్తారు. ఆ తర్వాత సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు. అయితే ముందుగా ఈ ఘటనా స్థలాన్ని పరిశీలిస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ ముందుగానే చెప్పడంతో, ఒకసారి ముందుగా చెప్పడంతో.